Hi hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇంకా మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే వంట పని స్టార్ట్ చేయడానికి పది అయిపోయింది ఆల్మోస్ట్. ఎందుకంటే హస్బెండ్ సెకండ్ షిఫ్ట్ వెళ్తున్నారు ఆఫీస్కి. ఇంక ఈరోజు అయితే లంచ్లోకి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే వండుదామని నైటే కట్ చేసి పెట్టుకున్నా. అంటే యాక్చువల్గా ఇతను మార్నింగ్ వెళ్తాడేమో అనుకొని నేను నైట్ కట్ చేసి పెట్టుకున్నా. లేకపోతే నేను ఏ వెజిటబుల్స్ నైట్ అయితే కట్ చేసి పెట్టుకోను, మార్నింగే కట్ చేసుకుంటా, లేట్ అయినా పర్లేదని. అయితే వాళ్ళ ఆఫీస్లో ఒక అమ్మాయి లీవ్లో ఉందన్నమాట. సో తను లీవ్లో ఉండడం, తిను మార్నింగ్ వేసుకోవడం ఎలిజిబుల్ అయ్యింది. సో అందుకని మార్నింగ్ షిఫ్ట్ అయితే వేసుకున్నారు. అయితే నిన్న ఈవినింగ్ ఇంటికి రావడం కొంచెం లేట్ అయిందనమాట. అయితే నాకు కోపం వచ్చి, సరే ఏముంది పొద్దున వేసుకున్నా నైట్ వేసుకున్నా అదే టైంకి వస్తున్నావు, లేట్ వస్తున్నావు, ఎందుకు వచ్చిన బాధ, సెకండ్ షిఫ్ట్ వేసుకోపో, లేట్ అయినా పోతావు ఇంట్లోకి వెళ్ళి అని చెప్పి కొంచెం కసిరించుకున్నాను. అయితే నిన్న నైట్ ఇంటికి వచ్చాక రేపు సెకండ్ షిఫ్ట్ డ్యూటీ అని అన్నారు. అయితే నేను కోపడ్డాను అనమాట, ఎందుకు ఇట్లా అన్నా అని చెప్పా, మరి టైం టు టైం రావాలి కదా అని చెప్పేసి, ఆఫీస్లో వర్క్ ఉన్నప్పుడు లేట్ అవుతుంది అని తను అన్నారనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే సెకండ్ మరి అందుకోసం వేసుకున్నారా లేదా వేరే వాళ్ళకి అవసరం అయితే మార్నింగ్ వేసి తిని ఈ నైట్ వేసి సెకండ్ వేసుకున్నారా తెలీదు. కాకపోతే ఇంక ఈరోజు అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళారు ఆఫీస్కి. అదేంటో అండి, మార్నింగ్ షిఫ్ట్ అయితే చక్కగా పొద్దున్నే లేచి వంట పని ఇంటి పని అన్ని పదకొండు అయ్యేసరికి కంప్లీట్ చేసి పెట్టుకుంటామా. మరి సెకండ్ షిఫ్ట్ అనగానే ఎక్కడ లేని బద్ధకం అయితే నాకే వచ్చి తిష్టేస్తుంది నా మీదనే. ఇక సెకండ్ డే కదా, ఇక ఎట్లయినా అని చెప్పి లేట్ లేస్తా. లేట్ లేస్తే వంట లేట్ అవుతుంది, వంట లేట్ అయితే అన్ని పనులు లేటే అవుతాయి. ఇంక అప్పుడు అనిపిస్తుంది అనమాట, ఎందుకు లేట్ లేచిందో ఏమో అని చెప్పేసి. కానీ మళ్ళీ అనిపిస్తుంది లేట్ లేస్తే ఏంది, పని అయితే టైంకి కంప్లీట్ చేసుకున్నా కదా అని నన్ను నేను అట్లా మోటివేట్ చేసుకుంటా. ఇంక అంతే, ప్రతి ఆడవాళ్ళు చేయాల్సింది ఇదే అనమాట. వాళ్ళ తప్పులున్నా వాళ్ళకు వాళ్ళు సర్దిద్దుకొని వాళ్ళకు వాళ్ళు మోటివేట్ చేసుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు పోవడే అనమాట జీవితము. దేందో నాకు అర్థం కాదు, కూరగాయలు కొనేటప్పుడు ఏమో పట్టా పట్టా కొని పడేస్తాను, వండే రోజేమో అబ్బా చిక్కుడుకాయ అని నాకే అనిపిస్తుంది అనమాట. వండక ముందే ముఖం చీదర్చుకుంటా. అట్లా మా ఆయనతో నన్ను అనుకో, మరి అట్లా అంటప్పుడు కొనుక్కొస్తావు ఎందుకు, ఏది తింటే అది తెచ్చుకోవచ్చు కదా అంటాడు. అప్పుడేమో ఏం కొనాలో అర్థం కాదు, వండితే తింటా అనిపిస్తుంది, వండిన రోజేమో తినబుద్ధి కాదు. ఇంకా అట్లట్లనే ఈ రోజు అయితే చిక్కుడుకాయ అయితే వండుతున్నా. అసలు ఇది క్వాంటిటీ ఎక్కువ టేస్ట్ బాగా కాలేదు, మరి నేను చేయలేను ఇంట్రెస్ట్గా నాకు అర్థం కాలేదు, కానీ టేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ఈ మధ్యలో నేను అనుకుంటున్న కూరలల్లా పప్పులల్లా అన్నిట్లా నూనె అయితే తగ్గించేయాలని అయితే గట్టిగా ఫిక్స్ అయినా అండి. ఇక అందుకని చెప్పి నూనె అయితే తక్కువ చేసేసిన. మరి అందుకో ఎందుకో తెలియదు, కానీ పరమ చండాలంగా వచ్చింది కూర అయితే. మా హస్బెండ్ అయితే నాకన్నా ముందే తినేసి వెళ్ళిపోయిండు, కానీ ఒక్క మాట కూడా అనలేడు కూర బాగుంది బాగాలేదని చెప్పి. ఇక నేను తినేటప్పుడు అయితే ఎట్లెట్లనో తినేసిన, నైట్ది చారు ఉంటే అది వేసుకొని తిన్నాను.
నాకే నవ్వు వస్తుంది అనమాట ఆ కూరని చూస్తే, అందుకే మీకు వాయిస్ ఓవర్ అట్లా వినిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పొయ్యి మీద అయితే పెట్టేసిన. ఇంక ఇది పొయ్యి మీద పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయినా అనమాట. హస్బెండ్ అయితే బాబుకి స్నానం చేయించి పడుకోబెట్టిండు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నా. ప్రతిరోజు పూజ చేసుకుంటా, నాకు పూజ చేసుకోకపోతే మనసు ఒప్పదనమాట. పూజ చేసుకుంటా అంటే అన్ని తీసి క్లీన్ చేసుకుంటా, చేసుకొని పూజ చేస్తాను కాదు. క్లీనింగ్ అయితే వీక్లీ వన్సే చేస్తాను నేను, ఊరికే క్లీన్ చెయ్యను. దీపం మాత్రం ప్రతిరోజు పెట్టుకుంటా. దీప దీపం వి కుందులు ఉంటాయి కదా అవి, అగరబత్తి వడ్డ పౌడరు, ధూప్ స్టిక్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటా. అంటే అన్నీ తీసి ఒక కవర్లో వేసేసి అవి బట్టతో తుడుచుకొని దీపం అయితే పెట్టుకుంటా. ఇక మీరు నా పూజ చూస్తే నవ్వుతారో ఏం పాడో, గంట అయితే లేదు. మాకు గంట ఇరగ్గొట్టి కూడా మా బాబు దగ్గర దగ్గర నెల అయిపోతుంది. కొందాం అన్నప్పుడు గుర్తుండదు, గుర్తున్నప్పుడు గంటలు ఈడ దొరకాయి అన్నమాట. ఇక గంట లేకుండానే పూజ అట్లా అట్లా కానిచ్చేస్తున్నాను. ఈడైతే పూజ చేసుకుంటున్నా. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారు. ఇక వాళ్ళకి తెలిసిన పద్ధతులల్లా నేనైతే నాకు వచ్చినట్టు నేనైతే చేసుకుంటున్నాను అనమాట. మీరు వీడియోని కొంచెం క్లారిటీగా అబ్జర్వ్ చేస్తే నేను ఎక్కువ మట్టికి అన్నమాట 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 అని ఉన్నమాటే మాట్లాడతాను.
ఏ
పనైనా అంత ఈజీ కాదండి. నేను ఇప్పుడు వీడియోలు తీస్తున్నా అంటే కొందరు అనుకుంటారు చాలా ఈజీ, ఏముంది ఫోన్ పెడుతుంది, పొద్దున్న నుంచి చేసే పనులు షూట్ చేస్తుంది, అది అప్లోడ్ పెడుతుంది అని.
మరి
అంత ఈజీ అయితే మీరు కూడా స్టార్ట్ చేయొచ్చు కదా, మరి మీరెందుకు ఖాళీగా ఉంటారు? ఏ పని అయినా కానీ వాళ్ళు ప్రారంభిస్తేనే తెలుస్తుంది అది ఎంత కష్టం అనేది. అందుకే వీలైతే సపోర్ట్ చేయండి, కానీ చెత్త కామెంట్లు పెట్టుకుంటా వెనకాల నుండి అది చేస్తుంది ఇది చేస్తుందని ఎక్కిరింతలు మాత్రం చెయ్యకండి. ఇంక ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సింపుల్గా అట్లా రోజు చేసుకునేటట్టే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇక ఇంట్లో పెట్టుకున్నా కదా దీపం, అట్లనే బయట తులసి చెట్టు కూడా దీపం అయితే పెట్టుకున్నా. ఇంక ఇవి ఎర్రవి ఏమంటారు మందారం పువ్వులు అయితే పైన పూస్తాయి అన్నమాట. ఇంకా అవి కూడా తెచ్చి పెట్టేసినాను. ఇంక ఇక్కడైతే కూర విజిల్ అయితే ఓపెన్ చేసి చూసినా, చూస్తురు కదా కూరని చూస్తే నాకు నవ్వొస్తుంది. ఎప్పుడు ఇట్లా కాలేదండి, కలర్ టెక్స్చర్ అన్నీ సూపర్ వస్తాయి. మరి ఈసారి ఎందుకు ఇట్లా అయిందో నాకు అస్సలు అర్థం అవుతలేదు. ఎట్లయినా తిననైతే తినాలి కదా, పరేయనైతే పడేయం కదా ఇక వండుకున్నాక. ఇంక ఇదైతే మళ్ళీ ఒకసారి స్టవ్ పైన అయితే పెట్టిన, స్టవ్ ఆన్ చేసి నీళ్ళన్నీ ఎగిరిపోతే కొంచెం టేస్ట్ బాగుంటుందేమో అని చెప్పి అట్లా స్టవ్ పైన పెట్టేసి కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ధనియాల పొడి అట్లనే కొత్తిమీర వేసేసి ఇంకొద్దిసేపు పెడదాం అట్లనే అని అయితే పెట్టిన అనమాట. ఇంక ఇవి కొంచెం నీళ్లు గుంజే వరకు హస్బెండ్కి బాక్స్ కట్టేసిన అనుకోండి, అది కొంచెం చల్లగా అవుతుంది కదా మూత పెట్టడానికి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే కడదామని వచ్చినాను. ఈరోజు ఏమైందో తెలియదు, రైస్ కుక్కర్ కూడా ఫుల్ సతాయించింది. నేను ఎప్పుడో పదిన్నరకు బియ్యం పెట్టినా అది పదకొండు పన్నెండు అయింది, కానీ రైస్ ఇంత కూడా కదలనే లేదు. మళ్ళీ బంద్ చేసి అవన్నీ టైట్ పెట్టి మళ్ళీ ఆన్ చేసిన అనమాట. ఇక అప్పుడు అయింది. అన్నం కూడా మెత్తగానే అయింది. కాకపోతే అన్నం కొంచెం మెత్తగైనా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే బాబు తింటాడు కాబట్టి అట్లా అడ్జస్ట్ అయిపోతుంది. వీడియోస్ని ఇంకొంచెం కొత్తగా షూట్ చేయాలనేసి అయితే ట్రై చేస్తున్నా, కానీ టైం మేనేజ్ చేసుకోలేకపోతున్నా అనమాట. కానీ ఇప్పటి నుంచి గట్టిగా ట్రై చేయాలి, టైంని ఏదో రకంగా మేనేజ్ చేసుకోవాలి. మనం ఒక టైంని మేనేజ్ చేసుకొని అదొక టైం టేబుల్ లాగా పెట్టుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అలవాటు అయిపోతుంది. ఒక ట్వంటీ వన్ డేస్ కనుక నేను అట్లా ట్రై చేస్తే నా వల్ల అవుతుంది అనమాట చెయ్యడము. కాకపోతే అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నా. చూస్తా ఇంకా కంటెంట్స్ కూడా అనుకుంటా ఏమన్నా నాకు వచ్చిన ఐడియాల ప్రకారం అయితే ఇక పోదామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇక ఇప్పటి నుంచి అయితే ప్రతి ఒక్క వీడియో పెట్టాలి అని అయితే అనుకుంటున్నా. కాకపోతే తీయలేని అయితే నేను తీయలేను అందరి ముంగట, కానీ నా వరకు అయినంత వరకు అయితే షూట్ చేస్తా, అప్లోడ్ పెడతా, మీకు ప్రతిదీ అప్డేట్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇంక ఇక్కడైతే కొంచెం నీళ్ళు ఎగిరినీకి పెద్దగానే పెట్టినా, అయినా కూడా నీళ్ళు అయితే ఉన్నాయి. ఇక ఏం చేస్తాం, అట్లనే తినేసిన. మరీ అంత తినకుండా రాలేదు, కాకపోతే ఎప్పుడు అయినంత టేస్ట్గా అయితే నాకు అనిపించలేదన్నమాట.
ఇంక
ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను అనమాట. ఇక వేసేసి మా ఆయనకి బాక్స్ కట్టేద్దాం, బట్టలు ఉతకాలి ఇంక నేను బాక్స్ కట్టి. ఇక బాబు అయితే పడుకున్నాడు, వాడికి జలుబు చేసిందనమాట. ఇంకా నేను బట్టలు ఉతుకుతుంటే వస్తాడు, ఆడ ఆడతాడు కదా, అందుకని చెప్పి జలుబు చేసింది. ఇంకా వాడు వండుకున్నప్పుడే దెబ్బ దెబ్బ ఉతుకున్నాను అనుకో, వాడు నీళ్ళలో ఆడే ఛాన్స్ ఉండదు కదా అని చెప్పేసి ఇక నువ్వు తినేసి వెళ్ళిపో, స్నానం చేసుకొని నేను బట్టలు ఉతుక్కున్న తర్వాత తింటా అని చెప్పినాను. సరే అని చెప్పి మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా నేనైతే వచ్చి ఫాస్ట్గా బట్టలు అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. ఆ వరకు మన ఇంట్లో పనులన్నీ మనం చేసుకోవడమే బెటర్ అండి. అంటే ఒక పని మనిషిని పెట్టుకొని బట్టలకి వాషింగ్ మిషన్స్ తెచ్చుకొని ఇలాంటివన్నీ వేస్ట్ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వాషింగ్ మిషన్ ఉందనుకోండి, ఎక్కడ లేని బద్ధకం వచ్చి మన మీద తిష్టేసి కూర్చుంటుంది అనమాట. పొమ్మన్నా పోదిగా మెడలు పట్టి దొబ్బాల్సి వస్తుంది అనమాట. అదే ఏ మిషన్ లేదనుకోండి, మనకి చక్కా చక్కా ఇంట్లో పనులు అయిపోతాయి, మనం కూడా యాక్టివ్గా ఉంటాం. మనం మనకంటూ టైం తీసుకొని ఎక్సర్సైజెస్ అవి ఇవి చేయాల్సిన అవసరం ఏముండదు. ఈ పనులన్నీ చేసుకుంటేనే యాక్టివ్గా ఉండొచ్చు. నాకైతే అదే అనిపిస్తుంది. నేనైతే ఎప్పటికి కూడా కొనొద్దు అని ఫిక్స్ అయిపోయినా, నాకు ఓపిక ఉన్నంత వరకు నేనే ఇట్లా ఉతుక్కోవాలనేసి అయితే ఫిక్స్ అయినాను. మరి నాకైతే అనిపిస్తుంది వాషింగ్ మిషన్ మనకైతే సెట్ కాదని చెప్పేసి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే అస్సలు సెట్ కాదు. వాళ్ళేమో ఏమేమో రుద్దుకుంటారు, అవి బ్రష్ కొట్టిన దాకా పోవు. మిషన్లో వేసినా ఆ బట్టలు వాడేయాల్సి వస్తుంది కొన్ని రోజులకు, కానీ మురికి మాత్రం పోదు. అది పోకుండా పోకుండా అట్లనే ఉంటే అది గట్టిగా పడిపోయి అస్సలు మరకలు పోవు. అందుకని చెప్పి నాకైతే అది వేస్ట్ అనిపిస్తుంది. ఏదో క్లాస్గా రిచ్గా ఉండే వాళ్ళకే అది యూజ్ అవుతుంది. లైక్ వెళ్ళి ఆఫీస్లో కూర్చొని పని చేసి వచ్చి పిల్లలు పెద్దగా ఉండి కాలేజ్లోకి వెళ్ళి వీళ్ళకైతే సెట్ అవుతుంది. కానీ చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటే వీళ్ళకైతే సెట్ కాదని మరి నా ఒపీనియన్. మరి మీరేమంటారో కామెంట్లో చెప్పండి. నేను ఇంట్లోనే ఉంటాం కదా, మన పని మనం చేసుకోవడంలో బరువేముంది చెప్పండి. ఒక పది పదిహేను నిమిషాలు మనవి కాదనుకుంటే బట్టలు ఉతకడం అయిపోతే అన్నీ అయిపోతే అది కూడా మనకు నచ్చినట్టు మనకు నచ్చినంతసేపు ఉతుక్కోవచ్చు. ఇంక ఎండాకాలం అయితే వచ్చింది కాబట్టి నేనైతే బట్టలు ఎండలు అస్సలు ఎక్కువసేపు అయితే ఉంచను. ఆల్మోస్ట్ నేను ఈరోజు బట్టలు లెవెన్ థర్టీ ఆ టైంకి పిండినానేమో. మళ్ళీ quarter to four sorry quarter to త్రీయా ఫోర్ పావుతక్కువ నాలుగు గంటలకైతే బట్టలు తీసుకొచ్చేసినాను. అప్పటికే కట్టెల్లాగా అయిపోయినాయి, అంతగానం ఎండిపోయినాయి. ఇంకెక్కువసేపు ఆరేసినాం అనుకోండి కలర్ మొత్తం ఎగిరిపోతే మొత్తం బట్టలు పీచు పీచు అయిపోతాయి. అందుకే ఎక్కువసేపు అస్సలు ఉంచను. ఎండాకాలం వచ్చిందంటే బట్టలకే కావాలి కాస్త ఎప్పుడు తీసుకురావాలని చెప్పి. చలికాలం అనుకోండి, వర్షాకాలం అనుకోండి, బట్టలు ఏడ ఎక్కువ ఎండొస్తే ఆడేస్తాము. ఎట్లున్నా జనాలతో బాధనే కదా. ఎండ అయితే ఎండ అంటారు, చలి అయితే చలి అంటారు, నీడైతే నీడంటారు. ఎట్లున్నా బాధనే. ఇక అన్నిటినీ ఓర్చుకొని అట్లా వెళ్ళిపోవాలంతే. ఈ ఇక్కడైతే బట్టలు ఉతుక్కుంటున్నా కదా, అప్పటికే మా కొడుకు లేచిండు. మా ఆయన తినుకుంటూనే వాడినైతే చూసుకుంటుండనమాట. పాపం చాలా హెల్ప్ చేస్తాడు, పని చేసుకుంటుంది కదా అని చెప్పి బాబుని చూడడము, వాడికి తినిపించడం, స్నానము అన్నీ చేస్తాడు. తను మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళాడు అనుకోండి ప్రతిదీ నేనే చేసుకుంటా. సో తను సెకండ్ వెళ్తే మాత్రం నాకు చాలా హెల్ప్ చేస్తాడు అనమాట. ఇక నాకు ఇంట్లో పని అయితే ఆయన ఉన్నప్పుడే అయిపోతాయి. బట్టలు బాసాలు సారీ బట్టలు అయిపోతాయి, బాసాలు అవ్వవు. తిన్న తర్వాత మెల్లిగా గిన్నెలు అయితే తోముకుంటా. గిన్నెలు అయితే ఏమంత ఇది ఉండదు, వాడిని ఆడిపించుకుంటూ తోమేయచ్చు. కానీ బట్టల పని అట్లా కాదు, వచ్చి నీళ్ళల్లో ఆడతాడు కదా, వాడు ఆడడం వాడికి జలుబు చేస్తుంది, మళ్ళీ అదో పెద్ద బాధ అని చెప్పి నేనైతే రానియను. మ్యాక్సిమం ఈయన ఉన్నప్పుడే ఉతుక్కుంటాను. ఎంతైనా ఇట్లా సపోర్ట్ చేసుకుంటూ మళ్ళీ హెల్ప్ చేసుకుంటూ దొరికే హస్బెండ్ కూడా చాలా గ్రేట్ కదండి. నాకైతే చాలా అదృష్టం అనే చెప్పాలి. అన్నిట్లో హెల్ప్ చేస్తాడు. నేను ఏది కావాలన్నా ఓకే అంటాడు. అండ్ నేను ఏదైనా చేస్తా అన్నా నా ఇష్టానికి అడ్డైతే చెప్పడు. ఇన్కేస్ అది తప్పైతే తప్పని చెప్తాడు, దాన్ని నేను కూడా అర్థం చేసుకుంటాను. లేదు వెళ్ళొచ్చు అంటే వెళ్ళమని ఎంకరేజ్ చేస్తాడనమాట. ఇక ఫైనల్గా బట్టలు అయితే ఉతికేసిన, డస్ట్బిన్ కూడా కడిగి పెట్టేసిన, ఇదంతా ఊడ్చేసిన. ఇక బట్టలు అయితే ఆరేయాలి, బట్టలు కూడా ఆరేసిన. ఇంక అప్పటికే వాడు ఏడుస్తుండని చెప్పేసి తొందరగా ఆరేసి అయితే కిందికి వెళ్ళిపోయినా. హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ఆల్రెడీ తనకు టైం అయిపోయిందనమాట. ఇంకా వీడికి తినిపియడం అతి పెద్ద టాస్క్ నాకు. ఫస్ట్ నేను తినేసిన, ఇంకా తినేసిన తర్వాత అట్లా టీవీలో అయితే బొమ్మలు పెట్టిన, బొమ్మలు పెట్టి తినిపిద్దామని అయితే ట్రై చేసినాను అనమాట. అసలు తింటున్నాడా? అస్సలు తింటలేడు. ఆ కుర్చీ మీదకి ఎక్కి అట్లా స్విచ్లు వేసేస్తాడనమాట. అవి వేయనీయలేను అనుకో అసలే తినడు. అందుకని చెప్పి నేను ఆడున్నా కదా అని చెప్పి అయితే కుర్చీ ఆడ వేసుకొని ఇచ్చిన, కానీ తింటలేడు. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట అయితే ఇట్లనే బతిమలాడిన. ఇట్లయితే కాదని చెప్పేసి వీడియో ఆపేసి కింద కూర్చొని తినిపించిన అనమాట. చెప్తున్నా కదా, వీడికి తినిపియడం అతి పెద్ద టాస్క్ అనమాట. ఒక్క ముద్ద కూడా తినడు, మీకు అక్కడ నేను అదే చెప్తున్నాను. సో ఇంకా తర్వాత అయితే తినిపించిన, తినేసిండు అనమాట మొత్తం. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఇంకే వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా డ్యాన్స్ చూసి భయపడకండి. ఇక పిల్లల్ని ఎంగేజ్ చేయాలన్నప్పుడు మనం వాళ్ళ దగ్గర పిల్లల్లాగానే ఉండాలన్నమాట. సో అట్లా ఆడిపిస్తూ పాడిపిస్తూ అయితే వాడికైతే అన్నం అయితే తినబెట్టిన. కానీ అదంతా ఏం వీడియో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే నేను ఫోన్ తీయడం చూసి వాడు మొత్తం ఫోనే చూస్తున్నాడు. అందుకని చెప్పి ఫోన్ని వాడికి వీలైనంత మట్టుకు అవాయిడ్ చేయాలని చూస్తున్నా.